భ‌విష్యత్ తరాల అభివృద్ధి కోసం స్వర్ణాంధ్ర twenty forty seven action plan రూపొందిస్తున్నామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి వెల్లడించారు. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు యాక్షన్ ప్లాన్ లో భాగంగా బుధవారం ఆయన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అన్ని శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఆయా శాఖల్లో చేపట్టవలసిన అభివృద్ధి పనులను, భవిష్యత్తులో చేపట్టవలసిన పనులను చర్చించారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించడం, పరిశ్రమల స్థాపనతో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తోందని తెలిపారు.
భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ ఇరవై నలభై ఏడు ఒక కార్యక్రమాన్ని అందిస్తే, ఆ కార్యక్రమాన్ని అందిపుచ్చుకోవడానికి స్వర్ణాంధ్రను సాధించే దిశగా స్వర్ణాంధ్రప్రదేశ్ ఇరవై నలభై ఏడు అనేటువంటి విజన్ని తయారు చేసుకునే క్రమంలో ఈరోజు మనం అందరం ఇక్కడికి చేరడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గంలో ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏర్పాటు చేసే ఒక క్రమంలో మనకి దాదాపుగా ఆత్మకూరు ఆర్డీఓ గారు స్పెషల్ ఆఫీసర్గా, ఐదుగురు దీనికి సంబంధించినటువంటి సచివాలయ అధికారులు ఆమెకు తోడుగా ఈ కార్యక్రమాన్ని మనకు అందించడం జరిగింది. ఐదు సంవత్సరాల్లో లేదా మొదటి సంవత్సరం ఇది చేద్దాం, ఐదో సంవత్సరానికి ఇవి పూర్తి చేద్దాం, మళ్ళీ పదో సంవత్సరానికి ఇది పూర్తి చేద్దాం అనేటువంటి నా భాషలో చెప్పే పని అయితే ఒక భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబిల్ లాంటి మహత్ గ్రంథాన్ని ఇవాళ భారతదేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తయారు చేసి మనకి ఇవ్వబోతున్నారని చెప్పి.